సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ మా కాలనీలో ఒక చెల్లెది పెళ్ళి ఉంది. సో దానికి సంబంధించిన ఈ డే నాకు ఎట్లా గడిచింది అనేది నా ఫ్యామిలీ అయినా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ప్రొద్దున అయితే ఇట్లా సొరకాయ కర్రీ ప్రిపేర్ చేసిన. కొంతమందికి సొరకాయ కర్రీ ఇట్లా పోపేసి చేయడం కాకుండా నార్మల్గా అన్నీ మిక్స్ చేసి కలిపి పెడతారన్నమాట. పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపి పెడతారు. అట్లా కూడా ఇష్టపడతారు. ఇట్లా దీంట్లో వాటర్ కాకుండా పైన మూత వేసేసి కొంచెం వాటర్ వేస్తే ఏమవుతుందంటే ఆవిరికి కర్రీ మాడిపోకుండా మంచిగా మగ్గి మంచిగా గ్రేవీ గ్రేవీగా ఉంటుందన్నమాట. కూర పాడు కాకుండా ఉంటుంది. టేస్ట్ అయితే మంచిగా ఉంది. నేను వచ్చిన ఈ వన్ వీక్ టెన్ డేస్ నుండి మా అమ్మ, అబ్బా ఎన్ని రోజులకు మంచి కర్రీ చేసినావు పొట్టి, అబ్బా రోజుకి ఇట్లనే వేయచ్చు కదా, మంచిగా ఉంది టేస్ట్, ఎన్ని రోజులైందో అని అన్నది. ఏ సారీ అమ్మ, కొంచెం టెన్షన్స్ తోటి పట్టించుకోలేదు అని అయితే చెప్పిన అన్నమాట. ఇట్లా మా అమ్మ కోసము అని చెప్పేసి బ్యాంగిల్స్ తీద్దాము అని చెప్పేసి చీర చూడమని చెప్పింది. సో మేము ఉంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మా అమ్మ ఎప్పుడూ చీరలు చూసుకోదు, మేమే ఏ చీర కట్టుకోవాలి అని తీసి ఇవ్వాలన్నమాట. మేము ఏ చీర ఇస్తే మా అమ్మ అదే కట్టుకొని వస్తుంది. చాయిస్ అనేది మనదే ఇంకా. సో అకేషన్కి తగ్గట్టుగా తీస్తా అన్నమాట. అమ్మ అయితే ఎప్పుడు సింపుల్గా కట్టుకోవడానికే ఇష్టపడుతుంది. సో అట్లా కాదు అని చెప్పేసి నేను అకేషన్కి తగ్గట్టు తీస్తా అని చెప్పేసి మళ్ళీ ఆమె తీసుకున్నా కూడా మనం నడవనీయం కదా, అందుకే ఇక ఫస్ట్ ఎందుకు ఈ గయ్యాలు దాంతో అని చెప్పేసి ఛాన్స్ నాకే ఇస్తుంది. సో బ్లూ శారీ అయితే తీసిన. యాక్చువల్లీ ఈ శారీ నేను కట్టుకుందాం అనుకున్నాను, కానీ పాసిబుల్ కాలేదు. సో మా అమ్మ కోసం ఇట్లా గాజులన్నీ ఒక రెండు మూడు రకాలుగా సెట్ చేసి పెట్టిన. ఇట్లా నాకు కొంచెము నచ్చింది, ఎందుకంటే చీరలో గోల్డ్ ఉంటుంది కదా, ఇట్లా అయితే బాగుంటుంది కావచ్చు అనిపించింది. బట్ ఇట్లా సింపుల్గా ఇంకా మంచిగా అనిపించింది. అన్నీ గజిబిజిగా వేసుకోవడం కంటే ఇట్లా బెస్ట్ కదా. ఈ రెండు నాకు నచ్చినాయి. సో మా అమ్మకి ఏది నచ్చితే దీంట్లో అట్లా వేసుకొని అని చెప్పేసి అయితే పక్కన పెట్టిన. నా కోసం అయితే ఈ చీర తీసుకున్నా. ఇది కూడా మా అమ్మ చీరనే, ఓల్డ్ మోడల్ లాగా అనిపిస్తుంది అండ్ ఓల్డ్ మోడలే కూడా. బట్ ఇది తీసుకుని వన్ వన్ ఇయర్ దాటిపోయింది అంతే, ఫిఫ్టీన్ సిక్స్టీన్ మంత్స్ అవుతుంది. మా అమ్మకి బాగా నచ్చింది. మా పాప పురుడు రోజు తీసుకుందన్నమాట ట్వంటీ ఫస్ట్ డేకి. వద్దు అని చెప్పినా కానీ మా అమ్మకి బాగా నచ్చింది అని చెప్పేసి అనడంతో ఆమెకు నచ్చింది మనం తీసుకోవాలి కదా అని చెప్పేసి అయితే తీసుకున్నా. బట్ ఎందుకో ఇవాళ కట్టుకోవాలనిపించింది. ఇవాళ కట్టుకుంటే మా అమ్మ అంటుంది, పాత మోడల్ అన్నావు కదా, మళ్ళీ నా చీరనే పాత మోడల్ చీరనే తీసుకుంటున్నావు అంది. లంచ్ అయితే స్టార్ట్ అయింది. Bagara rice, chicken curry, mutton curry. So నేను మ్యాక్స్ బయటికి వెళ్ళినప్పుడు మటన్ తినడానికి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మనకి ఇంట్లో అంత బాగా కుదరదు కదా అని చెప్పేసి. బట్ తినే పీసెస్ ఒక్కటి కూడా రాదు, అది నా కర్మ కావచ్చు.
హాయ్ చెప్పు దివ్యక్క, యూట్యూబ్లో పెడతా.
చికెన్ అయితే మంచిగా ఉంది, టేస్ట్ బాగుంది.
చిన్నమ్మ నువ్వు కూడా చెప్పరాదు. చిన్న పాప పంపిస్తా చెప్పు. ఏమైంది? నేను మస్తు సాడీలు చెప్తా మరి పోయినాక ఇంటికి పోయినాక.
చింటూ చింటుగా.
అన్నం తినేసి కొంచెం సేపు కూర్చొని ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. మా చిన్నబాబు పిలిచి బుజ్జి ఇంట్లో ప్లేస్ ఉంది రా అని చెప్పేసి అయితే టాటా ఏసీలో తీసుకొచ్చిండు. ఇంకా నాతో పాటు మా అమ్మలు ఇద్దరు కూడా వచ్చిర్రు. మా అమ్మ ప్లస్ మా పెద్దమ్మ ఇద్దరు అక్క చెల్లెలని ఒకే ఊరికి ఇచ్చిర్రు అన్నమాట. ఇక ఇంటికి వెళ్తా అని చెప్పేసి మా అమ్మ అంటే అబ్బాయి ఏం పోతావు కానీ అబ్బా కొంచెం సేపు రా ఇంటికి అని చెప్పేసి అయితే తీసుకొచ్చుకున్నా. మొన్న మా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు మా చెల్లె దగ్గర ఇది తీసుకొచ్చుకుందంట. ఇదేంది భలే ఉంది అని చెప్పేసి మా అమ్మ అంటే వీపు గోక్కోవడానికి తీసుకొచ్చింది. అంటే మంచిగా ఉందని నవ్వుతున్నారు వీళ్ళిద్దరూ.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే వచ్చినాం ఇక పెళ్ళికి వెళ్ళి. అమ్మ చింపిరి చింపిరి అయిపోయింది. ఎండాకాలం లెక్క ఎండలు కొడుతున్నాయి, డీసీఎంలో వేయనము, కానీ భలే అనిపించింది. కొంచెం చాయ్ పెట్టుకుని తాగాలి చిటికెడు, లేకపోతే తలనొప్పి చచ్చిపోయేటట్టున్నాం.
మా అమ్మ అయితే ఇక మా రూబీని తీసుకురావడానికి పోయింది. మా పెద్దమ్మ నేను ఇద్దరం ఛాయ్ తాగినాము. సో పెద్దమ్మ అంటే కొంచెం ఎట్లనో అనిపిస్తుంది, మాకు ఎప్పుడు చిన్నప్పటి నుండి అలవాట్లేదు పెద్దమ్మలు చిన్నమ్మలు అని పిలవడం. అందరినీ సమానంగానే అమ్మ అని పిలుస్తారు. ఏదో వీడియోలో తెలియాలి కదా అని చెప్పేసి పిలుస్తుంటే నాకేదో కొత్త కొత్తగా ఎవరినో పిలిచినట్టు అనిపిస్తుంది. సో బయటికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం ఛాయ్ తాగితేనే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడికి మన వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంతే పల్లెటూర్లలో అండ్ నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇంతే సింపుల్గా ఉంటుంది అన్నమాట. అంత హడావిడిగా అయితే ఏముండదు. అంటే నేను రియల్ లైఫ్లో ఎట్లా వెళ్తా, ఎట్లా రెడీ అవుతా, ఎంత సింపుల్గా ఉంటుంది, I mean ఏదైనా సరే న్యాచురల్గా చూపిద్దామని చెప్పేసి ఎట్లా ఉన్నది ఉన్నట్టే చూపించిన, హంగు ఆర్భాటాలు అయితే ఏం చూపించలేదు. సో ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ షేర్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ప్లీజ్ తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకొక విషయము, ఈ శారీ ఎట్లా ఉంది అని మాత్రం ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి మీ మమ్మీలో శారీ కట్టుకొని ఊర్లో కోడంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.